రామయ్య ఒక చిన్న పట్టణంలో ఆటో నడిపేవాడు. అతని చదువు చాలా తక్కువగా చేసినా తన పనిని ఎంతో ప్రేమగా చేసేవాడు. ప్రతిరోజు ఉదయం నుండి రాత్రి వరకు ఆటో నడుపుతూ ప్రయాణికులకు సాయం చేసేవాడు. పట్టణంలో ఒక కొత్త మాల్ తెరుచుకుంది. ఆ మాల్కు వెళ్ళే ప్రయాణికులందరూ రామయ్య ఆటోలోనే ఎక్కుతారు. ఎందుకంటే రామయ్య చాలా మర్యాదగా మాట్లాడేవాడు, ప్రయాణికులను సరైన మార్గంలో తీసుకెళ్లేవాడు. ఒకరోజు ఆ మాల్కి వచ్చిన ఒక వ్యాపారవేత్త రామయ్యను చూసి, నీకింత చదువు లేకపోయినా నువ్వు ఎంతో తెలివైన వాడివి, నీకు ఎలా ఇన్ని విషయాలు తెలుసు అని అడిగాడు. రామయ్య నవ్వుతూ, సార్, నేను ప్రతిరోజు కొత్త కొత్త వ్యక్తులను కలుసుకుంటాను. వారితో మాట్లాడటం ద్వారా నేను చాలా విషయాలు నేర్చుకుంటాను. అంతేకాకుండా నేను ప్రతిరోజు కొత్త కొత్త మార్గాల్లో ప్రయాణిస్తుంటాను. దాంతో నాకు పట్టణం మొత్తం బాగా తెలుసు అని చెప్పాడు. ఆ వ్యాపారవేత్త రామయ్య మాటలకు చాలా ఆశ్చర్యపోయాడు. అతను రామయ్యను తన కంపెనీలో ఉద్యోగం చేయమని ఆహ్వానించాడు. రామయ్య ఆ ఉద్యోగం చేయడానికి ఒప్పుకున్నాడు. కొద్ది రోజుల్లోనే రామయ్య తన కొత్త ఉద్యోగంలో చాలా బాగా రాణించాడు. అతని తెలివి, కష్టపడే స్వభావం వల్ల అతను కంపెనీలో ఎంతో మంచి పేరు సంపాదించుకున్నాడు. చదువు ఒక్కటే విజయానికి మార్గం కాదు. చదువు లేకపోయినా కూడా తన పనిని ప్రేమగా చేసే వ్యక్తి ఎంతో విజయం సాధించవచ్చు. ఈ కథ మనకు తెలియజేస్తున్నది ఏమిటంటే, ఒక వ్యక్తిని అతని చదువు, వయస్సు లేదా ఆర్థిక స్థితిని బట్టి అంచనా వేయకూడదు. అతని కృషి, అతని ప్రతిభ, అతని మంచి గుణాలను చూసి అతన్ని అంచనా వేయాలి.